Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనకు కష్టం వచ్చినప్పుడు లోలోపన మదన పడుతూ కుంగిపోతూ ఉంటాం. మన కష్టాన్ని కాసేపన్నా మర్చిపోయి మళ్లీ ఉత్సాహాన్ని తెచ్చుకోవాలంటే పది మందితో కలవాలి. వారి సంభాషణలను, వారి జీవితాన్ని పరిశీలించాలి. మానసికంగా మళ్లీ మనం పుంజుకోవడం చాలా అవసరం. మనకు కష్టం వచ్చినప్పుడు ఓదార్పు అవసరమే, కానీ మనపై మనం జాలిపడిపోయి పది మందికి మన కష్టాలు చెప్పుకుంటూ సానుభూతి పొందేందుకు ప్రయత్నించటం అంత పొరపాటు మరొకటి లేనేలేదు. దానివల్ల మన కష్టాలు తీరకపోవడమే కాదు, అవతల వాళ్ల మనసుల్ని కష్టపెట్టిన వాళ్ళం కూడా అవుతాం. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
హాయ్, welcome to ఆట. మీరు ఎంతగానో ఇష్టపడే, మిమ్మల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేసే ఆట ఈ రోజు రామ్నగర్కి వచ్చేసిందండి. మరి రామ్నగర్లో కొంతమంది సఖులు నేను ఆడించే ఆట ఆడడానికి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళని వెళ్ళి పలకరించి వాళ్ళని ఒక ఆట ఆడిద్దామా? పదండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాము.
బాగున్నారు. ఏంటి టిఫిన్ చేయలేదా పొద్దున?
చేశాము.
వాళ్ళ వాయిస్ బయటికి రావట్లేదు. మీ వాయిస్ ఇప్పుడు బయటికి రావు, ఆట ఆడుతుంటే అప్పుడు వస్తుంటాయి. అది లేకపోతే ముందు నుంచి టెన్షన్ ఏమో, అమ్మో ఏంటా ఏం ప్లాన్ చేసింది ప్రశాంతి ఏంటా అనేసి టెన్షన్ పడుతున్నారు. అవునా? అదైతే అసలు ఇప్పుడు ఆడించాను నేను, రేపు ఆడిస్తా, ఈరోజంతా మాట్లాడుకోవాలి మనం. అమ్మయ్యా, వీళ్ళ మొహాల్లో స్మైల్ కనిపించిందండి. సరే, ఇక పరిచయాలు చేస్తున్నాం వీళ్ళని. మీ పేరు?
లత అండి.
లతగా. ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
ఓకే, ఇద్దరు బాబులు.
నాకు ఇద్దరు బాబులు అండి. ఒక ఆయన ఎయిత్ క్లాసు, ఒక ఆయన సిక్స్త్ క్లాసు. మా వారు బిజినెస్.
మీ పేరండి?
మంజుల అండి.
మంజుల గారు ఏం చేస్తుంటారు?
House wife.
పిల్లలు ఉన్నారా?
ఒక పాప.
పాప ఎన్ని సంవత్సరాలు ఉంటుంది పాప?
Three years.
Three years. బాగా అల్లరి చేస్తున్నా?
చాలా.
అందుకేనా మీరు ఇలా ఉన్నారు? అంటే చిన్నప్పటి నుంచే ఇంతేనా, లేకపోతే పాప పుట్టిన తర్వాత తన అల్లరి తన వెనుక పడి పడి అలా అయ్యారా?
చిన్నప్పటి నుంచి ఇంతే
అంతే. ఏం చేస్తుంటారు మీ వారు?
మా వారు జాబ్ చేస్తాడండి.
జాబ్ చేస్తారు. ఓకే, మీ పేరండి?
రాజేశ్వరి.
రాజేశ్వరి గారు, మీరేం చేస్తుంటారు? House wife. Business ఏమైనా చేస్తారా, ఇంట్లోనే ఉంటారా?
ఇంట్లోనే ఉంటారు.
ఇంట్లోనే. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పాపలు, ఒక బాబు.
ముగ్గురు అనమాట, పెద్ద ఫ్యామిలీ.
ముగ్గురు. పెద్ద ఫ్యామిలీ.
ఏం చేస్తుంటారు పిల్లలు?
చదువుకుంటున్నారు.
అందరూ చదువుకుంటున్నారా?
అందరూ చదువుకుంటున్నారు.
పాప ఎన్నో అమ్మాయి?
పెద్ద పాప పీజీ కంప్లీట్ అయింది.
ఇద్దరు బాబులు ఒక పాపనా?
ఆహా, ఇద్దరు పాపలు ఒక బాబు.
ఓ, ఇద్దరు పాపలు ఒక బాబు. ఫస్ట్ పాప, తర్వాత పాప, తర్వాత బాబు.
ఫస్ట్ పాప, పాప మళ్ళీ లాస్ట్ బాబు.
ముగ్గురిట్లో ఎవరు బాగా గారాబం చేస్తారు? ఎవరికి బాగా గారాబం చేస్తారు? అబ్బాయి కదా.
మా మా బాబుకే.
ఎందుకంటే అమ్మలు ఎప్పుడు అబ్బాయిలకే గారాబం చేస్తారు, నాకు అర్థం కాదు. ఇది కావాలి నాకు.
చిన్నోడు కదా అని.
చిన్నోడు ఏం కాదు, పెద్దోడైనా అబ్బాయికే గారాబం చేస్తారు. మరి మా పరిస్థితి ఏంటి? రాజేశ్వరి గారు, మీ వారు ఏం చేస్తుంటారు?
బిజినెస్ చేస్తాడు.
బిజినెస్ చేస్తారు. ఎలా ఉంది మీ బిజినెస్, బాగుందా?
బాగుంది.
Thank you. మీరు?
హాయ్, this is Bindu.
హాయ్, మీ పేరు? బిందు. బిందు, మీరేం చేస్తుంటారండి?
నేను ప్రజెంట్గా హౌస్ వైఫ్గా చేస్తున్నాను.
అంటే వర్క్ చేసేవారా ఇంతకుముందు?
ఆహా, పీజీ అయిపోయింది.
Okay.
After marriage PG complete చేశాను.
ఆహా, అవునా? ఓకే ఓకే
బాబు వచ్చి ఇప్పుడు just nine months
okay okay, ఇంకేంటి, వాడితేనే సరిపోతుంది.
సరిపోతుంది.
సో అంటే మ్యారేజ్ అయిన తర్వాత పీజీ కంప్లీట్ చేశారు.
పీజీ చేశాను.
అంటే మీ వారు చాలా కోఆపరేటివ్ అని తెలుస్తుంది.
అవును.
ఏం చేస్తుంటారు మీ వారు?
ఆయనే పిఎస్లో అంటే కానిస్టేబుల్ అనమాట.
ఎక్కడ?
Narayanguda P S.
Narayanguda P S. Okay okay. Joint family మీద ఇండివిజువల్ ఫ్యామిలీ?
కాదు, ఇండివిజువల్.
ఇండివిజువల్.
అతనిది ప్రాపర్ వరంగల్ అనమాట.
ఆహా, మీరేంటి మీ ప్రాపర్ ఎక్కడ?
కానీ మేము ఇక్కడ సెటిల్ అయిపోయాము. మాది హైదరాబాద్.
హైదరాబాద్. సరే, ఇక పరిచయాలు అయితే చాలా చాలా బాగా జరిగిపోయాయి మనకి. మరి ఇక ఏంటో మీరందరూ డల్ డల్లుగా ఉన్నారు, ఆట ఆడించారా లేదా నాకు అర్థం కావట్లేదు మీతో. అదండి, ఇప్పుడు కొంచెం ఈవిడ ముందు నుంచి టెన్షన్ పడుతున్నారు.
ఏం లేదండి.
ఓకే, ఇప్పుడు వీళ్ళ ఫేసెస్ లో కొంచెం స్మైల్ చూసాం కదా. సరే, మరి ఇక వీళ్ళంతా రెడీగా ఉన్నారు, వీళ్ళ పరిచయాలు కూడా జరిగిపోయాయి కాబట్టి వీళ్ళని ఒక ఆట ఆడిచేద్దామండి మన ఆటలో. ఆడడానికి మీరు రెడీయా? రెడీ? కొంచెం గట్టిగా చెప్పాలి, మీ వాయిస్ రావట్లేదు.
ఓకే అండి.
లేరంట అండి, నేను వెళ్ళిపోతా అయితే.
ఓకే అండి.
ఓకే, సో వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. మరి ఆట ఏంటంటే చాలా చాలా సింపుల్ గేమ్ అండి. ఆ రింగులు ఆడారా చిన్నప్పుడు? అందరూ ఆడే ఉంటారు కదా, డిస్క్ రింగ్ ఇలాంటివి మనం కామన్ గా ఆడుతుంటాం.
ఆడాము.
అందుకే స్పెషల్లీ లేడీస్ అనగానే మా సకుల కోసం ఇది గేమ్ ప్లాన్ చేసాం. సో వాళ్ళకి ఇది కంఫర్ట్ గా ఉంటుంది కదా గేమ్, ఎందుకంటే వాళ్ళు అలవాటు పడి ఉంటారు కదా అనేసి మీకోసం ఈ గేమ్ ప్లాన్ చేసాం. ఏం లేదు, ఆ రింగ్ ప్లేస్ లో సీడీ ఉంటుంది అనమాట. ఓకే, సీడీని ఇలా విసిరేయాలి. పుచ్చకాయ తెలుసుగా అందరికీ, వాటర్ మెలన్ ఈ సీజన్ లో అందరూ ఎక్కువగా తీసుకుంటారు, ఎందుకంటే వాటర్ మెలన్ హెల్త్కి చాలా మంచిది. నీళ్ళు ఎక్కువ తాగాలి సమ్మర్లో. సో పుచ్చకాయ తిన్నా కానీ మనకి హెల్త్ కూడా చాలా మంచిది. సో ఆ పుచ్చకాయని హాఫ్గా మనం కట్ చేసేస్తాం. రెండు పుచ్చకాయలు ఇలా ఉంటాయి అనమాట. ఓకే, రెండు పుచ్చకాయలు ఇలా ఉంటాయి. మీ చేతికి సీడీస్ ఇస్తాం. వన్ మినిట్ టైం ఇస్తాం. సీడీని ఇలా విసిరేస్తే ఆ పుచ్చకాయలు కరెక్ట్ ఆ సీడీ పడాలి, నిల్చోవాలి, ఇలా ఇలా నిల్చోవాలి, ఇలా పడుతుంది. ఓకే, ఇలా దాంట్లో గుచ్చుకొని నిల్చోవాలి. ఏవైతే అది ఈ పుచ్చకాయ పైన పడ్డా పర్లేదు, ఈ పుచ్చకాయ పడ్డా దానిపైన పడ్డా పర్లేదు అనమాట. విత్ ఇన్ వన్ మినిట్లో ఏ సీడీలు అయితే మాకు ఎక్కువగా పొజిషన్ అన్న పొజిషన్లో ఇలా కనిపిస్తాయో వాటిని కౌంట్ చేస్తాం. ఎవరి స్కోర్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళే ఈ ఎపిసోడ్ విన్నర్. సరే, గేమ్ అయితే వీళ్ళకి క్లియర్ గా అర్థమైపోయిందండి నాకు తెలుస్తుంది. ఆడటానికి కూడా వీరు రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడా గేమ్ ఆడాలని వెయిట్ చేస్తారు. మరి ఇక మందే లేటు, వీళ్ళతో ఆట ఆడిచేద్దాం. సో రాజేశ్వరి గారు ఫస్ట్ మీరే, వన్ మినిట్ మీకు టైం. వన్ మినిట్ లో ఎన్ని వీలైతే అన్ని వేయండి. Okay, all the best. So Rajeshwari garu ready కదా?
రెడీ అండి.
Your time start now. Me score మాత్రం జీరో. సో నెక్స్ట్ మంజులా గారు రెడీ కదా? పొజిషన్. సో మంజులా గారు రెడీ కదా?
రెడీ అండి.
Ready, your time start now.
బాడారు కానీ ఏం చేద్దాం, స్కోర్ సున్నా. సో నెక్స్ట్ బిందు గారు రెడీ? పొజిషన్. సో బిందు గారు రెడీ కదా? Ready. Your time start now. Bindu గారు సూపర్, మీ స్కోర్ వచ్చేసి వన్, ఒక సీడీ వేశారు. సో రెడీ లత గారు? Ready? Your time start now. So me score కూడా సున్నా. బట్ అందరూ బాగా ట్రై చేశారు, బాగా ఆడారు, వెరీ గుడ్. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టేస్తున్నారు. కానీ ఏది ఏమైనా ఇవాళ మన ఎపిసోడ్ విన్నర్ వచ్చేసి బిందు గారు. బిందు గారు congratulation.
Thank you.
So బిందు గారు ఇవాల్టి ఆట ఎపిసోడ్ విన్నర్ మీరు కాబట్టి మీకు ETV తరఫు నుంచి ఈ gift, congratulation.
Thank you.
So ఆటలో పార్టిసిపేట్ చేసే పార్టిసిపేట్స్ అందరినీ డిసప్పాయింట్ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా ETV వాళ్ళు గిఫ్ట్స్ పంపించారండి. మరి ఆ గిఫ్ట్స్ నేను మీకు ఇచ్చేస్తున్నాను. లత గారు కంగ్రాచులేషన్స్, ETV తరఫు నుంచి మీకు ఈ గిఫ్ట్. మంజులా గారు మీకు ETV తరఫు నుంచి ఈ గిఫ్ట్, కంగ్రాచులేషన్స్ అండి. రాజేశ్వరి గారు మీకు ETV తరఫు నుంచి ఈ గిఫ్ట్ అండి, కంగ్రాచులేషన్స్. సో మాతో పాటు మీరు కూడా ఆటని బాగా ఎంజాయ్ చేశారు కదా. మరి మీరు కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి మరింత ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఒకే ఒక ఫోన్ కాల్, మేము మీ దగ్గరకు వచ్చి బోల్డ్ అని ఆటలాడిస్తామండి. మరి మీరు కాల్ చేయాల్సిన మా number zero four zero two three double five six five four zero. మరో లవ్లీ ఎపిసోడ్ తో మరో ఆటతో నేను మిమ్మల్ని కలుసుకుంటాను. Till then take care, keep smiling, bye.